తాజడ్డ కోతి వనమెల్లా చేర్చిందంట. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అట్లా ఉంది. తాజాగా బయటపడినటువంటి నిజం సాధారణంగా అయితే దేశద్రోహం కేసుల కింద అరెస్టులు చేసి పెద్ద పెద్ద నాయకుల్ని జైల్లో పెట్టాల్సినంతటి తీవ్ర పరిణామం. అది సంజాతా ఎక్స్ప్రెస్ పేలుడు, పంజాబ్కి సంబంధించినటువంటి ఎక్స్ప్రెస్లో పేలుళ్ళు జరిగి ప్రజలు చనిపోయినప్పుడు దానికి సంబంధించి నాడు సిబిఐ దర్యాప్తుతో పాటుగా అక్కడ ఉన్నటువంటి పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ అర్జెంటుగా ఒక నినాదాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. అది సాఫ్రాన్ టెర్రరిజం, కాషాయ తీవ్రవాదం ఈ దేశంలో ప్రబలిపోతుంది. సంజాతా ఎక్స్ప్రెస్ పేలుళ్ళకి కారణం సాధ్వి ప్రాచి అనేటువంటి ఒక స్వామీజీతో పాటుగా ఒక ఆర్మీ రిటైర్డ్ మేజర్ అయినటువంటి పురోహిత్, వీళ్ళిద్దరూ కలిసి చేశారు. వాళ్ళు పెద్ద ఎత్తున ప్రాక్టీస్ చేసి మరీ పేలుళ్లకు పాల్పడ్డారు. దీని వెనకాల ఆర్ఎస్ఎస్ హస్తం ఉందని నాడు ఆరోపించి కాషాయ తీవ్రవాదం కూడా ఈ దేశంలో ఉందన్నటువంటి వాదాన్ని తెర మీదకి తెచ్చినోడు నాటి హోంమంత్రి చిదంబరం. దాని తర్వాత ఈ మధ్యనే బయటకు వచ్చినటువంటి నిజం, ఆ కేసును అడ్డం పెట్టి మోహన్ భగవత్ను అరెస్ట్ చేయాలన్నటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఎన్ఐఏ మీదన అలాంటి ప్రెషర్ కూడా తెచ్చారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ని అరెస్ట్ చేసి ఆర్ఎస్ఎస్ని ఉగ్రవాద సంస్థ కింద ప్రకటించడం ద్వారా మైనారిటీలను బుజ్జగించాలన్నటువంటి ఒక పెద్ద కుట్రకి తెరదీసింది ఆ రోజున పార్టీ. అయితే ఆ నిజం ఈ రోజున బయటపడింది. తాజాగా దొరికినటువంటి ఉగ్రవాది, ఇది ఇతను కూడా తాజా కాదు, దాదాపుగా ఏడాది క్రితమే దొరికినటువంటి వ్యక్తిని నార్కో టెస్టుల ద్వారా విచారించినటువంటి సమయంలో సంజాత ఎక్స్ప్రెస్లో తనతో పాటుగా మరొక వ్యక్తి ఇద్దరం కలిసి ఎక్కి బాంబుని సీటు కిందకి తోసేసి ఆ తర్వాత పేలుడికి తామే పాల్పడ్డామని, దానికి పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి తీవ్రవాద సంస్థలే కారణమన్నటువంటి నిజాన్ని నార్కో టెస్ట్ ద్వారా బయటపెట్టాడు. ఈవేళ ఆ సంజాత ఎక్స్ప్రెస్ పేరుతో దాదాపుగా 10 సంవత్సరాల పాటు ఒక హిందువులు ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి ఒక స్వామీజీని జైల్లో పెట్టి కిడ్నీలు ఫెయిల్ అయ్యి హార్ట్కి ఇబ్బంది అయ్యి అంతటి తీవ్రమైనటువంటి స్టేజ్లో డార్క్ సెల్లో పెట్టి అసలు దేశ భద్రతకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశంలో కేసునే తారుమారు చేసేటువంటి ప్రయత్నం చేసింది ఈ రోజున పార్టీ. మరి దానికి సమాధానం చెప్పడమే కాదు, దీనికి సంబంధించి అయితే అట్లాంటి తారుమారు చేయడానికి ప్రయత్నించినటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి జైళ్లలో పెట్టాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రవాది వచ్చి ఈ దేశంలో పేలుళ్ళకి పాల్పడితే దాన్ని ఈ దేశపు ప్రజల మీదకి తోసేయాలన్నటువంటి ప్రయత్నం చేసే అంతటి తీవ్రమైనటువంటిది కుట్ర. ఆ కుట్ర నిజం ఈ రోజున బయటపడ్డప్పుడు ఇది డిపార్ట్మెంట్ పరంగా ఇన్వెస్టిగేషన్ ఫెయిల్యూర్ అనడానికి వీల్లేదు. ప్రభుత్వం స్వయంగా తనకి తాను చేసినటువంటి తప్పుడు పని అన్నటువంటి నిజాన్ని అధికారులే వాళ్ళ నివేదికలలో బయటపెట్టినటువంటి సమయం. ఆ రోజున ఇదే ఆడియో టేప్ని, ఇదే వీడియో టేప్ని దాచేయమని చెప్పి, తగలబెట్టేయమని చెప్పి అప్పుడు ఉన్నటువంటి హోంమంత్రే నేరుగా ఎన్ఐఏ మీద ఒత్తిడి తీసుకొచ్చారన్నటువంటి నిజం కూడా బయటపడింది. ఇట్లాంటి సమయంలో ఇప్పుడు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. అంటే ఈ దేశంలో లేనటువంటి తీవ్రవాదాన్ని హిందువులు కూడా తీవ్రవాదులు అనేటువంటి ప్రచారాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇంకొకటి ఉన్నటువంటి తీవ్రవాదాన్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అంటే పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదాన్ని కాపాడేటువంటి ప్రయత్నంతో పాటుగా హిందువుల్ని తీవ్రవాదులుగా చిత్రించేటువంటి ప్రయత్నం ద్వారా మైనారిటీల ఓట్ల కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినందుకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యతే కాదు, దానికి బాధ్యులైనటువంటి వాళ్ళని శిక్షించాల్సినటువంటి బాధ్యత ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తీసుకోవాల్సింది. మరి తీసుకుంటుందో లేదో చూద్దాం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.